అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఎగిరే పావురమా మూడో భాగం. రచన కోసూరి ఉమాభారతి గారు. మరి కథలోకి వెళ్దామా? రుద్రాక్షలు రంగురంగుల పూసలతో నిండిన పళ్ళెం తెచ్చుకుని నా పక్కనే కూకుంది రాములు. పుస్తకం మూసేసి నేను కూడా వాటిని వేరు చేయటం మొదలుపెట్టాను. ఏమో ఈసారి ఉమమ్మ ఇచ్చిన పుస్తకాలు వదలకుండా ఉన్నావే, ఎప్పుడూ నీ మొహంకి పుస్తకం అడ్డం, నీ పావురాలు కూడా అలిగి రావటం మానేస్తాయేమో చూడు అంది రాములు. పక్కుమని నవ్వాను. అయితే పుస్తకాల్లో మునిగి ఉంటున్నానని రాములు అలిగిందన్నమాట అనుకున్నాను. నాతో పాటు నువ్వు చదువుకో, నాలాగా పుస్తకాలు చదివేయచ్చు అని సైగ చేశాను. నాకా ఇప్పుడు చదువా అంది రాములు. కొద్ది క్షణాలాగి, మా అమ్మ చనిపోకుండా ఉంటే అమ్మమ్మ కాడికి వెళ్లకుండా ఏడనే ఉండి బుద్ధిగా చదువుకుని ఉంటే బాగానే ఉండేదిరా అంది నా జడ లాగి. అంతేకాదు, మా అమ్మమ్మ అతి గారాంతో ఆడపిల్లకు చదువేంది, ఏమవసరం అని నన్ను పాడు చేసింది. నాకన్నా పెద్దోడు నా మామతో కలిసి పొట్లంట గట్లంట తిరిగి సెడాను. చదువు కాదు కదా, కనీసం వంట వారిపైన వంట బట్టే కాదు నాకు అంది దిగులుగా రాములు. ఆమె వంకే చూస్తూ ఆమె చెప్తున్నది వింటున్నాను. ఎవరినని ఏం లాభంలే, అమ్మ ప్రేమ, మంచి చెడు చెప్పే అమ్మ ఆదరణ లేని జీవనం, అందుకే ఇట్టాగైంది అని బాధపడుతూ తిరిగి పూసలు వేరు చేసే పనిలో పడింది రాములు. ఇక శనివారం నాడు కొబ్బరులమ్మి పెందరాళే వచ్చాడు తాత. రాములకి నాకు కాసిని ద్రాక్ష పళ్ళు తెచ్చాడు. కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి పైపెట్టు మే మెట్టు మీదే నా పక్కనే చెట్టుకు ఆనుకుని కూర్చున్నాడు. రాములు, ఇలా రాయే, ఈ ద్రాక్షలు కడిగి ఇద్దరూ తినండి అంటూ వెనక్కి జారగిలబడి కళ్ళు మూసుకున్నాడు. ఐదు నిమిషాలైనా రాములు రానేలేదు. నా కర్ర తీసుకుని చెట్టు కట్టిన గంటను మెల్లగా కొట్టాను. అవసరం వస్తే రాములు కోసం అట్టా పిలవటం నాకు అలవాటే. మరో రెండు నిమిషాలకు వచ్చింది రాములు. మొహం దిగులుగా ఉంది. తాతని ద్రాక్షని చూపెట్టా. ద్రాక్ష తీసుకుని లోనికి వెళ్ళి కాసేపటికి తాతకి టీ కూడా తెచ్చింది. నాకు ద్రాక్ష, తాతకు టీ గ్లాస్ అందించి తాత కాడనే కూకుంది. ఏమైందే రాములు, బాగా ఏడ్చినట్టున్నావు, నీ పెనిమిటి సంగతి ఏమైంది? టీ తాగుతూ రాముల్ని అడిగాడు తాత. బొళ్ళున ఏడ్చేసింది రాములు. వాడికి వ్యాధి ముదిరిందటయ్యా. వాడి రెండో భార్య వాడి కాడ డబ్బులు తీసుకోవడమే గాని వాడి సంగతే పట్టించుకోదంట. మామని ఎవరితోనూ కలవనీయదంట. మామని చూడటానికి చివరికి నేనెళ్ళినా వాణ్ణి చంపేస్తానందటయ్యా అంది వెక్కుతూ ఆమె.
బంగారం లాంటి నిన్ను పిల్లలు పుట్టలేదన్న పిచ్చి సాకుతో వదిలేసి తెలిసి తెలిసి అసుమంటి దాన్ని మారుమను వాడితే బాధలు పడక తప్పుతాదా? అది మాత్రం కన్నదా పిల్లల్ని? లేదే. పైగా ఇద్దరూ కలిసి తాగుడు బానిసయ్యారంట. వాడి కర్మ, నువ్వు బాధపడకు, నీ చేతుల్లో ఏమీ లేదే అంటూ రాముల్ని ఓదార్చాడు తాత. ఖాళీ అయిన టీ గ్లాస్ పక్కన పెట్టి నిమిషం ఆగాడు. అయినా నువ్వు కూడా మొండిగా వయసులో పెద్దోడైన నీ మేనమామనే మనువాడతానని గోలెడితివే. చదువుకోకుండా మాటినకుండా నీ అయ్య పక్షవాతంతో మంచాన పడేంతవరకు బాధ పెడితివి. ఇప్పుడు నువ్వేడుస్తుండావు. నీ కష్టం చూసి నా గుండె కలిచేస్తోంది రాములు అన్నాడు తాత బాధగా. ఇక రెండు రోజులైనా రాములు దిగులుగానే ఉంది. ఆమెను మాట్లాడించాలనే ప్రయత్నం చేస్తున్నా సరే రాములట్ట మాట లేకుండా ఉంటే రోజంతా అస్సలు తోచటం లేదు. చేసేది లేక ఇంకింతసేపు పుస్తకం చదవటం చేస్తున్నా. రెండో పుస్తకం సగం అయ్యేటప్పటికీ చుట్టూ ఉన్న ప్రపంచం అక్షరమయంగా తోచింది నాకు. ఎక్కడ అక్షరాలు కనపడ్డా చదవగలగటం సంతోషంగా ఉంది. చిన్న సాదా మాటలు గుణించుకునే పని లేకుండా చదవగలను. ఇప్పుడు చిన్న తరగతి పుస్తకాలు చదివి లెక్కలు కూడా చేస్తున్నా. ఇక మరో రెండు ఎండాకాలాలు రెండు చలికాలాలు గడిచాయి. నాకు పన్నెండేళ్లు నిండాయి. గడిచిన రెండేళ్లలో నా చదువు విషయంగా ఉమ్మమ్మ నన్ను మెచ్చుకుంది. నా మీద నాకు నమ్మకం, ధైర్యం వచ్చాయి. ఇప్పుడు నాకు మాట వస్తే కాస్త చక్కంగానే మాట్లాడగలను కూడా ఉమ్మమ్మకు మళ్ళీ అనుకున్నాను. ఏదైనా బాగానే చదవగలను, రాయగలను. పెద్ద పదాలు కూడా అర్థమవుతున్నాయి. ముందుగా నా వెనక రావి చెట్టునున్న బోర్డుల మీద వివరాలు సులువుగా చదివాను. విన్నపం అని రాసున్న బోర్డు మీద నా పేరు, నా పేరుతో పాటు ఉన్న వివరాలు ముందుగా చదివాను. గాయత్రి అనే ఈ అమ్మాయి మాట నడక లేని అభాగ్యురాలు. జీవనాధారం లేని ఈ చిన్నారికి వైద్య సహాయార్థం దయతో మీ విరాళాన్ని గాయత్రి హుండీలో వేయ ప్రార్థన. ధన్యవాదములు. ఇట్లు ఆలయ నిర్వాహకులు. అక్కడి నుంచే అందరికీ నా పేరుతో పాటు నా గురించి కూడా తెలుస్తుందన్న సంగతి అర్థమైంది. ఇకపోతే ఆ పైన ఉన్నది పూజా వస్తువుల వివరాలు, ఖరీదు పట్టికలు, డబ్బు చెల్లించే పద్ధతి. ఆలయ నిధుల కోసం పూజా సామాగ్రిని మీ వీలు కోసం విక్రయిస్తుంది గాయత్రి. వస్తువులు కొన్నవారు నిధులను పక్కనే ఉన్న గుడి హుండీలో వేయ ప్రార్థన. ఇట్లు ఆలయ నిర్వాహకులు. ఆరు నెలలకోసారి ఆ పలకలకి బోర్డులకి రంగులు వేయించి తిరిగి కొత్తగా రాయిస్తూ ఉంటారు పూజారయ్య. గడిచిన రెండేళ్లలో రాములు నాలుగు తడవలన్నా వాళ్ళ మామని చూడటానికని ఊరికి పోయింది. ఎప్పుడు వెళ్ళినా పొద్దున్నే పోయి సాయంత్రానికి తిరిగి వస్తుంది. వచ్చాక మాత్రం ప్రతిసారి రెండు మూడు రోజులు ఏడుస్తూనే ఉంటుంది. నాకు రాములు నట్ట చూడటం కష్టంగా అనిపిస్తుంది. తానైతే ఇంకా ఎక్కువే బాధపడతాడు. నెల కిందట రాములు ఊరికి పోయొచ్చాక మాత్రం తాత ఆమెను కోప్పడ్డాడు. ఎందుకు పోయి భంగపడొస్తావే, నీ కనీసం ఒక్కపూట తిండి కూడా పెట్టించే ధైర్యం చేయని పెనిమిటి కోసం ఏందే నీ పరుగులు రాములు అన్నాడు తాత కఠినంగా.
కాదు సత్యమయ్య, మామ నా విషయంలో చేసిన తప్పు తెలుసుకున్నాడు, బాధపడుతున్నాడు. ఆరోగ్యం బాగా సెడింది, మనిషి సగం అయ్యాడయ్యా. తాగుడు పొగాకు బాగా వ్యసనం అయిపోయినాయి వాడికి. ఏమవుతాడో. ఆరోగ్యం సెడినా సంపాదన తగ్గదని తగ్గద్దని ఇంకా రేత్రిళ్ళు లారీ నడుపుతున్నాడు. మామకు కాపలాగా తమ్ముడు పెట్టిందా పెళ్ళాం. అందుకే నేనే పోయి కనీసం కళ్లతో మామను చూసుకొని వస్తున్నా అంది రాములు తాతతో. ఓపికగానే విని, ఈ తడవ నాకు నీ కష్టం చెప్పమాకు, నా కాడ ఏడవమాకు, నేను బాధపడాలా అన్నాడు తాత విసుగ్గా. ఇక తాత ఈ మధ్య బాగా నీరసపడ్డాడు. తినటం బాగా తగ్గించాడని పిన్ని కూడా గోలెడుతోంది. గత ఆరు నెలలలో రెండు తడవలు జబ్బు పడ్డాడు, బాగా చిక్కిపోయాడు. మూడు నెలల కిందట ఆసుపత్రి వైద్యులు మందులిచ్చిన కాడి నుంచి గంజి మజ్జిగల మీదే తాత బతుకుతున్నాడు. తాతనట్ట చూడటం చాలా దిగాలుగా ఉంది. నీరసించి చేతనవక వారమేసి రోజులు ఇంటికాడే ఉండిపోతున్నాడు. తోడు ఉంటానని నేను అడిగినా, అమ్మో నువ్వు లేకపోతే పూజ సామాను కాడెవరుంటారు, పూజారయ్య ఊరుకోడు తల్లి, నువ్వు వెళ్లాల్సిందే అని నన్ను గుడికి పంపేస్తున్నాడు తాత. పొద్దున్నే పడకమించి లేస్తూనే తాతకు కడుపులో మంట, దగ్గు తట్టుకోలేనంతగా ఎక్కువయ్యాయి. ఎప్పట్లాగా బలవంతంగా నన్ను గుడికి పంపేసి చంద్రమ్మతో హడావిడిగా ఆసుపత్రికి పోయాడు తాత. ఇక పగలంతా తాత గురించే గుబులు పడ్డాను. పనయ్యాక తాతను చూడాలని ఆదుర్దాగా కొట్టం చేరేటప్పటికీ తాత బయట నులక మంచం మీద తొంగోనున్నాడు. కాస్త ఎడంగా కూర్చుని చాటలో రాగులు చెరుగుతూ పిన్ని తాతతో గొడవ పడుతోంది. తాత కాడికెళ్ళి కూర్చున్న మాటలు ఆపి చాట తీసుకొని పిన్ని లోనికెళ్ళింది. తాతని చేత్తో తట్టి, నొప్పి తగ్గిందా, మందులేసుకున్నావా అని సైగతో అడిగాను. లేచి కూర్చున్నాడు తాత. నా చెయ్యందుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అయ్యో చిట్టి తల్లి, బాగున్నానే, పనికి వెళ్ళలేక ఇప్పటికీ చాలా రోజులైంది. ఖర్చుకి తిండికి నా వైద్యానికి డబ్బులన్నీ అయిపోతున్నాయే అన్నాడు తాత దిగులుగా. పర్లేదు తాత, నేనున్నాగా, చంద్రం పిన్నుందిగా అని సైగ చేశాను. ఉడికించిన అలసందలు ఉప్పేసి తెచ్చి తాతకు అందించింది పిన్ని. అన్నా, ఇటు నా మాట కాస్త విను. ఇక నువ్వు ఇలా కష్టపడి పని చేయటానికి లేదు. డబ్బు లేదంటూ దిగులు పడుతూ మందులు కొనటానికి వెనకాడితే నేను ఊరుకోను. చేతనైన నాళ్ళు బాధ్యత మోసావు అంటూ నన్ను కాస్త జరగమని నాకు తాతకి మధ్య చతికినబడింది పిన్ని. ఇటు చూడన్నా, నువ్వే కదా మాకున్న పెద్ద దిక్కు, నీకేమన్నా అయితే నేను గాయత్రి ఏమవ్వాలే అంది పిన్ని దిగులుగా. పోతే వకీలు నీ వరి పొలం విడిపించగానే అమ్మేద్దాంలే, నీ వైద్యానికి అవసరాలకి అక్కరకొస్తుంది అని తాతతో అంటూ నా వైపు తిరిగింది చంద్రమ్మ.
నీకోసం రాగి ముద్ద ఉల్లిపాయ ముక్కలు మూతేసి పొయ్యి కాడుంచాన్రా, నువ్వు తిన్నాక గిన్నెలోకి తీసిపెట్టిన రాగి జావ తాత చేత తాగించు అంటూ తాతను లేపి మెల్లగా కొట్టాంలోకి సాయం పట్టింది పిన్ని. నేనెళ్ళి ధర్మాసుపత్రిలో అన్నకు మందులు తీసుకొని రేపొస్తా, ఆడైతేనే కాస్త చవక, ఉచిత వైద్యమే అయినా మనకీ ఖర్చవుతుంది అంటూ గబగబా వెళ్ళిపోయింది పిన్ని. ఇక తెల్లారకముందే తడికి అవతల వైపు నుంచి పిన్ని మాట వినిపించింది. కళ్ళు విప్పి తొంగి చూస్తే వాకిట్లో కూర్చొనున్నారు తాత పిన్ని. తాత టీ తాగుతూ ఆమె చెప్పేది వింటున్నాడు. అన్నా, రేత్రి మా ఆయనతో మాట్లాడా, నీ పొలం విడిపించడానికి డబ్బు ఖర్చవుతుందంట. నీతి మాలిన నీ సవిత్తల్లి పొలం కబ్జా చేయటంతో నీకీ దరిద్రం పట్టింది. నువ్వేవో గాయత్రి డబ్బు దేనికి ముట్టుకోనంటావు. పసిబిడ్డగా కాపాడి పెంచి పెద్ద చేసి దానికో బతుకు తెరువు కూడా ఏర్పాటు చేశావు. ఇకనైనా గాయత్రి చింత మాని నీ బాగోగులు చూసుకోవయ్యా. నీ పింఛను డబ్బులున్నా రోగం ముదిరితే మాత్రం నీ మందులకు కూడా కష్టమవుతాదేమో అంది చంద్రం పిన్ని. ఆమె మాటలు మెదలకుండా విన్నాడు తాత. లేదు లేవే చంద్రం, నేను పనిలోకెడతా. గాయత్రి డబ్బు అలాగే ఉండని, పద్నాలుగేళ్లు నిండాక గాయత్రిని పట్నంలో వైద్యులు కాడ చూపెట్టాలన్నారు పూజారయ్య. బోలెడంత ఖర్చు అవుతుందట. గాయత్రి విషయంగా పట్నంలో ఏదో వికలాంగుల సంస్థ కూడా ఉందంట. ఈ నెలలో ఆడికి పోయి మాట్లాడొస్తాలే. నా పొలం సంగతి నేను వెళ్ళి వకీలు బాబును కలుస్తాలే అన్నాడు తాత. అది కాదన్నా, నేననేది అంటున్న ఆమెను ఆపాడు తాత. అయినా ఆ పసిదాన్ని ఇంటికి తెచ్చినప్పటి పరిస్థితి నీకెరికే. కన్నతల్లో మరెవరైనో కసాయో ఆ పసిదాని గొంతుకు గుడ్డ చుట్టి మరీ కాలువ గట్టును వదిలేశారు. అట్టాగని పెంచిన నేను దాన్ని గాలికి వదిలేలేనుగా. ఆ తల్లి దయలేని చర్య వల్ల, ఆ ఆఘాతం వల్లే బిడ్డకు మాట రాకుండా అయిపోయిందన్న అనుమానం. ఆ పసిది పాపం నలిగి నెత్తురోడే కాళ్లతో ఆ తుఫాన్లో ఒక్క రోజన్నా అలా పడుందేమో కదా అని కళ్ళు తుడుచుకున్నాడు తాత. అందుకే నా ఊపిరి ఉన్నంత దాకా బిడ్డ జీవనం సరిచేయాలనే ప్రయత్నం చేస్తానే చంద్రమ్మ. అయినా నా చిట్టి తల్లి చిరునవ్వులు, నీ ఆప్యాయత చాలు నా జీవనానికి అంటూ నన్ను నిద్ర లేపడానికి అన్నట్టుగా పైకి లేచి నా వైపుకు నడిచాడు తాత. నన్ను కన్నతల్లి వదిలించుకుందని, తాత నన్ను ఆదుకుని ఇంటికి తెచ్చాడని అప్పుడప్పుడు పిన్ని మాటల్లో ఇదివరకే తెలుసు. కానీ ఇప్పుడు తాత నా గురించి అన్నది వింటూ ఉంటే పసిపిల్లగా అట్టాంటి బాధలో దొరికానా తాతకి అని చాలా కష్టం అనిపించింది. ఇక పిన్ని కూడా ఏమనలేకపోయింది. సరేలే అన్నా, మళ్ళీ పనిలోకి ఎడుతుండవు, రవ్వంత గమనించుకొని విశ్రాంతి ఉండు అంటూ లోనికొచ్చి పొయ్యి కాడికెళ్ళింది.
ఇక ఎన్నో రోజుల తర్వాత పనిలోకి వచ్చాడు తాత. కోవెల ఆవరణంతా ఊడ్చి వచ్చిన తాతకి మంచినీళ్ళిచ్చి పక్కనే కూర్చుంది రాములు. క్షణమాగి, అయ్యా నేను నా మామకాడికి వెళ్ళిపోతున్నా, మంచానా ఉండాడంట, వాణ్ణి చూసుకోవడానికి నన్ను రమ్మని ఇన్నాళ్లకాడి పెళ్ళాం కబురెట్టింది. వెళ్ళటం మట్టుకేనయ్యా, మళ్ళీ వస్తానో ఎప్పుడొస్తానో అసలు వస్తానో లేదో తెలియదయ్యా, కాళ్ళు ఆడటం లేదు అంది రాములు జీరబోయిన గొంతుతో. తాత జవాబుగా ఏమంటాడా అని వింటున్నా నిట్టూర్చాడు. వెళ్ళిరాయే, చూద్దాం ఏదేమవుతాదో. పదైదేళ్లుగా ఓ బిడ్డలా మెలిగావు, గాయత్రికి నీళ్లుగా తోడు నీడ అయ్యావు. నువ్వు లేకుండా మా జీవనం ఇక్కడ ఎలా సాగుతుందో ఇక పైన చూడాలి మరి అన్నాడు దిగులుగా. నిజమే, అసలెట్టా? తాత మాటలు విన్న నాకు అనిపించింది. రాములు అన్నిటికీ మాకు సాయపడటం, నన్ను ప్రేమగా చూసుకోవటం తలుచుకున్నాను. మరి ఇప్పుడు రాములు వెళ్ళిపోతే ఎట్టా అని దిగులేసింది. కన్నీళ్లు పెట్టుకున్న రాములుని సముదాయించాడు తాత. మధ్యాహ్నం ప్రసాదం తినేసి తాత బడ్డీకి పోబోతూ ఉండగా ఉమ్మమ్మ హడావిడిగా వచ్చింది మా కాడికి. శుభాకాంక్షలు సత్యమయ్యా, మన గాయత్రి ఐదో తరగతి లెక్కలు, తెలుగు, సాంఘికం యాభై శాతం మార్కులతో పాస్ అయింది తెలుసా? నా మొదటి శిష్యురాలు. చాలా గర్వంగా ఉంది. ఇంతకన్నా సంతోషం నాకైతే లేదు అంటూ నిల్చున్న తాతని నా పక్కనే కూర్చోబెట్టింది ఉమమ్మ. నాయుడన్న పంతులు గారినే కాక వాళ్ళ నాన్నగారిని కూడా అరుగుకాడికి రమ్మని రాముల చేత కబురెట్టించింది. ఉమ్మమ్మ చేస్తున్న హడావిడికి పూజారయ్య సైతం మా కాడికి చేరాక అందరినీ చుట్టూ కూర్చోబెట్టి మరోసారి నేను పరీక్షలు పాస్ అయిన విషయం చెప్పిందామె. గత వారం గాయత్రికి మాస్టారు పెట్టిన ఐదో తరగతి పరీక్ష ఫలితాల పత్రం ఇదిగో అంటూ మార్కుల పత్రం నాకిచ్చి తాను తెచ్చిన లడ్డూ అందరికీ పంచింది. తాత చాలా ఆనందపడ్డాడు. ఎదురు అరుగు మీద వాళ్ళ నాన్నగారి పక్కనే వెళ్ళి కూర్చుంది ఉమ్మమ్మ. నాన్న, నేను రెండు నెలల్లో మంగళగిరి డిగ్రీ కాలేజీకి వెళ్తాను కదా, అక్కడే బీఈడి కూడా చేసి ఉపాధ్యాయుని అవ్వాలని నిశ్చయించుకున్నాను. ఆ తర్వాత వికలాంగులకు ప్రత్యేక విద్యాభ్యాస విధానంలో పై చదువులకు వెళ్తాను. గాయత్రి లాంటి తెలివైన వారికే కాదు, ఇంకా ప్రత్యేకమైన అవసరాలున్న వారికి నా వంతు సేవ సాయం చేయాలనుంది. నానమ్మకు చెప్తే సంతోషించింది, అమ్మ ఒప్పుకుంటుందని తెలుసు అంది ఉమ్మమ్మ ఒకంత సంబరంగా. కూతురి వంక చూసి, ఇంకా సమయం ఉందిగా, ఆ విషయం మాట్లాడదాంలే అన్నారు ఓపిగ్గా పూజారయ్య. ఇంతలో అందరికీ మంచినీళ్లు తెచ్చిచ్చింది రాములు. అనారోగ్యంతో బాధపడుతున్న పెనిమిటికి సేవ చేయటానికి రాములు ఊరెళ్తుందని విని సానుభూతి చూపించారు అందరూ. అతని పేరిట ప్రత్యేక పూజ చేయించి అమ్మవారి కుంకుమ ప్రసాదాలు తీ తీసుకెళ్లమన్నారు పంతులు గారు. ఇంతలో మీ సంబరంలో మేము కూడా అన్నట్టు దూసుకొచ్చాయి పావురాలు. అబ్బో, మీ గువ్వల సంఖ్య పెరిగిందే, శాల్తీలు కూడా మారేయి అంది ఉమమ్మ.
అలవాటుగా వచ్చేవి పదికి పైనే ఉన్నాయి ఉమ్మమ్మ. చిట్టి పావురాలు కూడా ఎక్కువయ్యాయి ఈ మధ్య అంటూ పక్కనే ఉన్న గింజల డబ్బా అందుకుని పావురాల వైపు వెళ్ళింది రాములు. కాసేపు ఆ మాట ఈ మాట చెప్పి అందరూ తిరిగి తమ పనుల్లోకి వెళ్ళిపోయారు. కొళాయి వద్ద చేతులు కడుక్కుని నా కాడికొచ్చి కూర్చుంది ఉమ్మమ్మ. కొత్త పుస్తకాలున్న సంచి నాకు అందించింది. ఇందులో ఆరో తరగతి పుస్తకాలతో పాటు ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ పుస్తకం కూడా ఉంది అన్నది ఆమె నా భుజం మీద తడుతూ. నాకెంతో గర్వంగా అనిపించింది. నువ్వు సంతకం చేయటం కూడా నేర్చుకోవాలి, ఇంకెవ్వరూ కాపీ చేయకుండా ఉండాలి నీ సంతకం. నీ ఇష్టం, నీకు నచ్చింది ఒకటి కాస్త సాధన చెయ్యి. పోతే నాకు కాలేజీ మొదలయ్యాక కూడా ఇప్పట్లాగే బుధవారం ఆదివారం రాగలుగుతాను. నీ చదువు ఆటంకం లేకుండా సాగుతుందిలే అంది ఉమ్మమ్మ. తెల్లారితే రాములు ప్రయాణం అనగా రాత్రి నాకు నిద్రపట్టలేదు. సాయంత్రం ఆరింటికి బయలుదేరి వెళ్ళిపోతోంది ఆమె. చంద్రం పిన్ని చేత తెప్పించిన ఎర్ర రంగు చీర, రవిక, గాజులు సంచిలో సర్దుకుని పొద్దున్నే కోవెల చేరాం. ఎప్పట్లాగా మేం పూల పని చేస్తూ ఉండగా ఊరెళ్తున్న రాముల్ని చూడటానికి సుబ్బి, మాణిక్యం వచ్చారు. ఎదురుగా అరుగు మీద కూర్చుని పెనిమిటి ఆరోగ్యం కుదుట పడగానే తిరిగొచ్చేయమని రాములకి చెప్పారు. మరీ బెంబేలెత్తకు రాములు, మీ మామకు సేవ చెయ్యి. అసలు నిన్ను అధోగతి పట్టించింది అతనేనని మాత్రం మరవకు. అతను నిన్నొగ్గేసినందుకే గతి లేక నువ్వేడ స్వీపర్గా కొలువు చేస్తున్నావని మరవకు. వీలైనంత త్వరగా నీ బతుకు నువ్వు చూసుకో అంది సుబ్బి. రాములు ఏదో అనబోయేలోగా నువ్వు బాధపడకు రాములు, ఊరికి పోయిరా. సుబ్బి అంటున్నది కూడా నిజమే కదా, మేమే నీకు మళ్ళీ మనువు చేస్తాం అంటూ రాముల్ని సముదాయించింది మాణిక్యం. దుఃఖంలో ఉన్న రాములు మాట పెంచలేదు. నా చేత రాములకి చేరిప్పించాడు తాత. రాములు బయలుదేరే సమయానికి ఉమ్మమ్మ, చంద్రం, పిన్ని కూడా గుడికొచ్చి ఆమెను సాగనంపారు. నా తల మీద ముద్దెట్టుకుని కన్నీళ్లతో వెళ్ళింది రాములు. నా మనసంతా గుబులుగా అయిపోయింది. ఇక రాములు వెళ్ళిపోయిన మూడో రోజు గుడి స్వీపర్గా కమలమ్మ కొలువులో చేరింది. రాములు ఉండెళ్ళిన పెంకుటింట్లోనే ఇప్పుడు ఆమె ఉంటోంది. నన్ను రోజూ కోవెలకు తిప్పే రిక్షా అబ్బాయి గోవింద్కి అక్క కమలమ్మ. నా విషయం, నా అవసరాలు ఆమెకు వివరించి నేను గుడిలో ఉన్నంతసేపు కాస్త సాయం చేయాలని ఆమెను అడిగాడు తాత. నెలకు యాభై రూపాయలు ఇస్తే సాయం చేస్తానందట. వేరే గత్యంతరం లేక తాత ఒప్పుకున్నాడట. సాయం చేయమంటే యాభై రూపాయలు అడగటం ఏమిటని చంద్రం పిన్ని గోలెట్టింది. ఆఖరికి గాయత్రి హుండీ నుంచి నెలకి ఆ యాభై కమలమ్మకిచ్చేలా ఆలోచించారు. కొలువులోకి వచ్చింది గోవిందు అక్కని తాత చెబితేనే పిన్నికి తెలిసింది. మళ్ళీ వారానికి కృష్ణ అనే పదేళ్ల అబ్బాయిని కూడా పనికి పెట్టుకున్నాడు పంతులు గారు. మాకు మళ్ళీనే రోజు పొద్దుటే కోవెలకొస్తాడు ఆ అబ్బాయి. శ్లోకాలు చదువుకుంటూ పూజ సామాను తోమి గర్భగుడిలో సైతం శుభ్రం చేసి విగ్రహాలకు పూలమాలలు అలంకరిస్తాడు కృష్ణ.
పంతులు గారికి దూరపు చుట్టమంట. పనయ్యాక బట్టలు మార్చుకుని కృష్ణ బయటికి వెళ్ళిపోతాడు కూడా. ఇక పొద్దున్నే పూలబుట్ట నా ముందుంచి వెళుతున్న కమలమ్మని చూడగానే చంద్రం పిన్ని అన్న మాటలు గుర్తొచ్చాయి. కమలమ్మ గురించి ఆరా తీశానురా గాయత్రి, ఆమె అదో రకం మనిషి అని విన్నాను. తగులు పెడుతుందట, భద్రంగా ఉండాలి ఆమెతో. అయినా గుళ్ళో కమలమ్మ నీకు చేసేది మొక్కుబడి సాయమేలే అని చంద్రమ్మ అనటం అక్కడే ఉన్న తాత విన్నాడు. ఆ కమలమ్మతో నువ్వు కాస్త ఓపికగా ఉండాలి గాయత్రి అన్న తాత మాటలు కూడా గుర్తు చేసుకుంటూ పూల పని ముగించాను. కాసేపటికి తిరిగొచ్చిన కమలమ్మకు పూలబుట్ట అందివ్వబోతే నా జాకెట్టు కుట్టు పిగిలింది. తన చీర ఒకటి తెచ్చి నాకు కప్పి నా వెనక కూర్చుని సూది దారంతో గబగబా నాలుగు కుట్లేసింది కమలమ్మ. ఈ మధ్య నా బట్టలు కురచైపోతున్నాయి, బిగుతుగా కూడా తోస్తున్నాయి. చంద్రం పిన్ని గమనించి రెండు జతల బట్టలు కొని కుట్టించుకొచ్చింది. ఉమమ్మ కూడా తనకు కురచైపోయిన పరికిణి జుబ్బాలు తెచ్చిచ్చింది. నేను అందంగా ఆరోగ్యంగా ఎదుగుతున్నానని, అందరి కళ్ళు నా మీదే ఉంటున్నాయనంటూ పొద్దుటే చంద్రం పిన్ని చేత్తోనే ఈ మధ్య మురిపంగా దిష్టి చుక్కెట్టిస్తున్నాడు తాత. అన్నా, గాయత్రితో రిక్షాలో కూర్చుని గుడికెళ్ళరాదా అని మళ్ళీ చంద్రమ్మ ఎంత అడిగినా ససేమిరా వినలేదు. తాత కాలినడకనే గుడికొస్తాడు, పోతాడు. ఈసారి నుంచి ఒక పథకం ప్రకారం ఈ పుస్తకాలే విప్పుదాం అని ముగించింది ఉమమ్మ. కొత్త పుస్తకాలను చూస్తే నాకు ఉత్సాహంగానే ఉన్నా భయంగా కూడా అనిపించింది. సరే, కొత్తగా వచ్చిన కమలమ్మ సాయంగా ఉంటుందా ఆరా తీసింది ఉమమ్మ. సన్నగా నవ్వాను. ఇంకా చనువు లేదుగా, దూరంగానే మసులుతున్నట్టుగా ఉంది. మంచిదేలే, వచ్చే రెండేళ్లు గట్టిగా చదువు మీద దృష్టి పెట్టు గాయత్రి. నేను రెండు రోజుల్లో వస్తాను, ఈలోగా కొత్త పుస్తకాలు తిరిగి అంటూ వెళ్ళింది అమ్మమ్మ. గుళ్ళో రాములు లేని లోటు కొట్టొచ్చినట్టుగా తెలుస్తోంది. ఎప్పుడు గలగల మాట్లాడుతూ కలివిడిగా పనులు చేసుకుంటూ అందరికీ సాయం చేస్తూ ఉండే రాములు లేని లోటు మాకే కాదు, పూజారయ్య ఉమమ్మలకు కూడా అనిపిస్తోందట. ఉమమ్మ కలిసిన ప్రతిసారి రాముల్ని తలుచుకుంటున్నాం. ఆమె పెనిమిటికి ఆరోగ్యం ఇంకా బాగవలేదని మాత్రం తాత మాతో అన్నాడు. పావురాలకు గింజలేయటం, వాటి వెనువెంటే శుభ్రం చేయటం తన వల్ల కాదని గొడవ చేసింది కమలమ్మ ఓసారి. గుడికి పావురాల రాక ఎప్పటినుంచో ఉన్నదేనని, అవి వచ్చి వెళ్ళాక అరుగులు రెండు పూటలా శుభ్రం చేయటం, కోవెలను ఆశ్రయించిన పక్షులకు పశువులకు దాణా వేయటం ఆమె పనిలో భాగమే అని పంతులు గారు చెప్పాక గాని కమలమ్మ పావురాల మీద విసుక్కోవటం మానలేదు. కమలమ్మకు రాములకి అసలు ఏ విషయంలోనూ పోలిక లేదనిపించింది. ఇక మరో నెల రోజుల్లో నాకు పదమూడేళ్లు నిండుతాయని ముందుగానే కొత్త పరికిణి జాకెట్తో ఈ తడవ ఓణి గాజులు తీసుకున్నాడు తాత. మరో రెండు జత బట్టలు కూడా తీసుకున్నాడు. అందుకోసం పూజారయ్య కాడ అప్పు కూడా చేశాడు. ఉమమ్మ ఇచ్చిన వాటితో కలుపుకుని ఇప్పటికే సరిపడా బట్టలున్నాయని తాతకు తెలియజెప్పాను. అప్పు చేయొద్దని గొడవపడ్డాను. నిన్ను గొప్పగా చూడాలని ఉంటాదమ్మా, పెద్దదానివైపోతున్నావు, తొందరగా నడవగలగాలని, చదువుకును నువ్వు స్వతంత్రంగా బ్రతకాలని నా కోరిక అన్నాడు తాత చమర్చిన కళ్లతో.
నన్ను కన్నవాళ్ళు ఎలా దూరం అయ్యారో కానీ తాత లేకపోతే నేనేమైపోయేదాన్నో. మొత్తానికి నా పదమూడవ పుట్టినరోజు నుంచి పైట వేయటం మొదలెట్టాను. పూజారయ్య భార్య మంగళమ్మ గారితో సహా పంతులు గారి భార్య నాయుడు అన్న భార్య కూడా నాకు పుట్టినరోజు కానుకగా పరికిణి ఓణీలు పంపారు. ఇక మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఓమమ్మకు రెండు పుస్తకాల సంచులు తీసుకొచ్చి ఇచ్చింది ఓమమ్మ. ఏమిటా ఇన్ని పుస్తకాలు ఉమమ్మ చేతుల్లో? అసలు ఇవాళ ఆమె మామూలుగా వచ్చే రోజు కూడా కాదే అని కుతూహలంగా అంది. గట్టి అట్ట పుస్తకాలు ఎన్నో. పక్కనే కూర్చుని వరుసగా పుస్తకాలను తీసి నా ముందు పేర్చింది ఆమె. నా వంక చూసి ఇప్పటి నుంచి ఈ పుస్తకాలతోనే నీ అస్సలు చదువు మొదలవుతుంది అంది ఉమమ్మ. అర్థమవ్వక అంటే అన్నట్టు చూశాను ఆమెని. నా మొహంలో గాబరాన్ని చూసి పక్కన నవ్వింది ఆమె. ఏం లేదురా గాయత్రి, లెక్కలు, సాంఘికం, తెలుగు, కాస్త ఆంగ్లం మాత్రమే చదువుతున్నావు ఇప్పటివరకు. పబ్లిక్ పరీక్షలకు కూడా నిన్ను తయారు చేయాలి కదా నా వంక చూసింది. అంటే సైన్సు, భూగోళం, ఆల్జీబ్రా లాంటి సబ్జెక్ట్స్ నాలుగో తరగతి నుంచి ఉంటాయి. ఆరు వరకు ఆ పుస్తకాలు తెచ్చాను. నీకు రెండేళ్ల సమయం ఉంది. మూడు నెలలకోసారి ఈ సబ్జెక్టులో పరీక్షలు రాయొచ్చు. చెప్పటం ఆపి నా వంక చూసి సరేనా అంది ఆమె. అర్థమైంది అని తల ఊపాను. ఈసారి మంచి ఈసారి నుంచి ఒక పథకం ప్రకారం ఈ పుస్తకాలే విప్పుదాం అని ముగించింది అమ్మమ్మ. అంటూ వెళ్ళింది ఉమమ్మ. ఇక ఏడాదిన్నర సమయం ఇట్టే గడిచిపోయింది. చాలా కష్టపడి చదువుతున్నాను. ఆ చదువు అర్థమయ్యి నేర్చుకుని పరీక్షలు రాయటంలోనే ఎక్కడి సమయం చాలటం లేదు. ఇంకొక వరుస పరీక్షలైతే నేను పూర్తిగా ఆరో తరగతి విద్యాభ్యాసం చేస్తున్నట్టే లెక్క అంది ఉమమ్మ. అందుకే సమయం దొరకగానే స్నేహితులతో గడిపేస్తున్నాను. కమలమ్మ అప్పుడప్పుడు అలుగుతూ అలసిపోతూ పంతులు గారితో చెప్పించుకుంటూ పనిచేసుకుంటుంది. నాతో ఇప్పుడిప్పుడే కాస్త ఓపిగ్గా మాట్లాడుతోంది. తాతతో మాట కలపాలని చూస్తుంది కమలమ్మ. తాత తలంచుకుని తన పని చేసుకోవటమే గాని రాములతోలాగా మాట్లాడ్డు. ఎప్పుడన్నా తాతకు నలతగా ఉండి పనిలోకి రాకపోతే ఆ పని కూడా తన మీద పడిందని అందరికీ తెలిసేలా రుసరుసలాడుతుంది కమలమ్మ. ఆమె గుడికి ఎదురుగా ఉండే కూరల బడ్డీ సీతమ్మ దగ్గరికి కబుర్లకు కాచుకు కూర్చుకుంటుందని, మధ్యాహ్నాలు అక్కడే భోజనం చేస్తూ తాతను కూడా తమతో కూర్చోమని పిలుస్తుందని చెప్పాడు తాత. నాయుడు అన్న భార్య కూడా అప్పుడప్పుడు వచ్చి కమలమ్మతో మాట్లాడిపోతూ ఉంటుంది. ఇక గుళ్ళో ఒక్కసారి కుర్రాళ్ళు కొందరు పూజ సామాను కొనే సాకుతో మాటలు సాగిస్తూ నన్ను అల్లరి పెట్టడం మొదలెట్టారు. కమలమ్మ ఒకటి రెండు సార్లు వాళ్ళని తిట్టి పంపేసింది. నీకు నేను తోడుంటాలే గాయత్రి అంటూ నా కాడ కూసుంది కొన్ని మార్లు. ఓణి వేశాక ఎక్కడలేని అందం వచ్చింది నీకు గాయత్రి. నీ నవ్వులు నీ చూపుల కోసం కుర్రాళ్ళు బారులు కడుతున్నారా? ఒక్క అవిడితనమే నీ లోపం ఇప్పుడు అంది కమలమ్మ. ఆమె మాటలు నాకు నచ్చలేదు. అసలు ఆ సంగతులేవి తాతకు నేను చెప్పలేదు.
ఇక నిద్రపోయే సమయానికి హడావిడిగా చంద్రం పిన్నొచ్చింది. అన్న, ఈ వారంలో గాయత్రిని మంగళగిరి ఆసుపత్రికి తీసుకెళ్ళటానికి పూజారయ్య బండి కావాలన్నారుగా, మా ఆయన వాళ్ళ రవాణా ఆఫీస్ బండి ఏర్పాటు చేశాడు. ఎల్లుండి పొద్దున్న తొమ్మిది తొమ్మిదికి అంతా బయలుదేరదామన్నా, రేపు గుడికాడికి వచ్చి అన్ని విషయాలు మాట్లాడదాంలే, వస్తానే అంటూ వచ్చినంత హడావిడిగా వెళ్ళిపోయింది ఆమె. మరి తరువాయి భాగం మనం రేపు సమయం అటు ఇటుగా పన్నెండు గంటలకు అనుకోండి, పన్నెండు గంటలకి పోస్ట్ అవుతూ ఉంటుంది ప్రతి నెల ఈ సీ ప్రతి రోజు ఈ సీరియల్. Thank you.